ప్రేక్షకులందరికీ Vaartha Bhakthi ఛానల్కి స్వాగతం. నిజమైన ఆధ్యాత్మికత పొందిన మహానుభావులు, కరుణ, శాంతి మరియు అంతర్గత శాంతితో నిండిన ఆధ్యాత్మిక వ్యక్తి పీస్ ఆఫ్ మైండ్ బాబాజీ గారు. వారితో మాట్లాడి వారి అనుభవాలు, ఆత్మ సాక్షాత్కారం, అలాగే జీవితానికి ఉన్న నిజమైన అర్థాలను తెలుసుకుందాం. నమస్తే బాబాజీ. మీరు ఈ ఆధ్యాత్మికతలోకి రావడానికి మీకు ప్రేరణ కల్పించిన విషయం ఏంటి? అంటే సర్వసాధారణంగా ఈ ప్రాపంచికంలో నుంచి ఆధ్యాత్మికతలోకి రావడం అనేది అంత చిన్న విషయం కాదు. అందుకు మరి మీకు ఏంటి అంత ప్రేరణ కల్పించి ఈ ఆధ్యాత్మికత వైపు నడిపించిన మార్గం ఏంటి అసలు?
ఈ వ్యాపారం చేస్తూ, కుటుంబంలో ఉంటూ, ఈ సొసైటీలో ఉంటూ, అన్నీ అనుభవిస్తూ కూడా ఆనందంగానే బతికాను. మొదటి నుంచి ధనవంతుడి కుటుంబమే కాబట్టి ఎప్పుడూ ఆర్థిక సమస్యలు లేవు. ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తికి హెల్ప్ చేయమంటే హెల్ప్ చేస్తే అతనికి ముప్పై వేలు అడిగితే నేను లక్షా నలభై వేలు రూపాయలు ఇచ్చాను. అది సీక్రెట్ చూపించేటప్పటికి ప్లస్ నా ఇన్కమ్ పదిహేను లక్షలు ఉంటుంది. ఆ సీక్రెట్ చూపించి అది నేనే చేసుకోవచ్చు, మొత్తం నాకు వస్తుందని అపోహ ఉండొచ్చు, తెలియదు. నేను నేను ఎవరిపైన ఇప్పుడు నిందేయట్లేదు. అప్పుడు ఆయన చిన్న నిందేశారు. అప్పుడు ఆ నిందకి హర్ట్ అయ్యాను, నన్ను మోసం చేశారని. అప్పుడు సూసైడ్కి అటెంప్ట్ చేశాను. ఆ తర్వాత సైకాట్రిక్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేయలేకపోయారు. ఆ తర్వాత యోగా ఉందంటే సిద్ధ సమాజం, దాంట్లో క్లాస్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. అప్పుడు అది నాకు నచ్చి అక్కడ ప్రమాణం చేయించారు, ఈ విశ్వం అంతా నా కుటుంబంగా అని ప్రమాణం చేయించారు. ఆ తర్వాత ఇక ఒక సంవత్సరం పాటు క్లాసెస్ నిర్వహించాను. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో అరుణాచలం వెళ్ళాను. చిన్మయ మిషన్ తాలూకు ఒక సన్యాసి గారు వచ్చి తీసుకెళ్ళారు. అక్కడ ఐదు రూపాయల బుక్ కొనుక్కున్నాను, నేను ఎవడ. ఇక అక్కడ కొనుక్కున్న తర్వాత తర్వాత మళ్ళా వచ్చి గుంటూరు, తర్వాత మళ్ళా ఫార్టీ డేస్ వెళ్ళి అక్కడ పది రూపాయలతో రోజుకి ఖర్చుతో బతకటం నేర్చుకున్నాను. రోడ్డు మీద పండుకోవటం, అడుగు భిక్ష తీసుకోవటం, లేదంటే నాలుగు ఇడ్లీ నాలుగు రూపాయలు, ఆరు రూపాయలకి కర్డ్ ప్యాకెట్ ఇస్తారు. అది మధ్యాహ్నం సగం, సాయంత్రం సగం తీసుకొని చెప్పులు అక్కడ పెట్టుకొని రోడ్డు మీద పడుకునేది. విరూపాక్ష గుహలో తపస్సు చేసుకుంది నలభై రోజులు. మళ్ళీ అది నచ్చి మళ్ళీ నలభై రోజులు వెళ్ళింది. తాత అన్నీ కొన్ని వదిలేసి శ్రీశైలం అట్లా పాదయాత్రలు. ఇక తాత అనేకమైన సత్సంగాలు చేసింది. ఆ నేనెవరు తెలుసుకున్న తర్వాత లోపల ఉన్నటువంటి ఎమోషన్స్ లేని ఆనందం లోపల దొరికింది. అప్పుడు ఈ ప్రపంచం అంతా గడ్డి పరకగా అనిపించింది.
అంటే మొదట్లో మీకేమీ అనిపించలేదా? అంటే మీరు ఆల్రెడీ డబ్బులో ఉండే పెరిగి వచ్చాను, నేను పెద్దగా కష్టాలు ఏవి చూడలేదని అన్నారు. మరి మీరు అలా రోడ్డు మీద పడుకొని
సాధన అప్పుడే నేను రమణ మహర్షి తొంభై నాలుగులో అయితే తొంభై నాలుగు తొంభై ఐదు మధ్య వైఫ్ దగ్గర ఒక భిక్ష పాత్ర తీసుకొని గుంటూరులోనే భిక్షాటం చేసుకుంది. అన్ని వ్యాపారాలు, కార్లు అన్నీ ఉన్నాగా, స్టాఫ్ ఉన్నా కూడా అక్కడక్కడ తిరుగుతూ అక్కడక్కడ పనుకుంటూ ఇంటికి కూడా వెళ్ళకుండా అట్లా సాధన చేసుకున్నాను. తొంభై నాలుగు ఐదులో భీమవరంలో ఒక సంవత్సరం పాటు కోర్టులో, పోలీస్ స్టేషన్లో, న్యాయ న్యాయమూర్తులకి అట్లా జ ఖైదీలకి అట్లా క్లాస్ ఇచ్చాను కాలేజెస్లో. ఆ తర్వాత అక్కడ కొంచెం కారణం వల్ల రిజైన్ చేసేసాను. ఆ తర్వాత తొంభై ఆరులో అరుణాచల్ వెళ్ళిన తర్వాత ఇక నా అంతరంగంలో ప్రవేశం దొరికింది. ఇక లోపల జీరో స్టేట్కి వెళ్ళిపోయినప్పుడు నాకు ఆనందం, గొప్ప ఆనందం. అప్పుడు ఈ ప్రపంచం అంతా గడ్డి పరక అని ప్రకటించాను అన్నమాట.
ఇప్పుడు ఆధ్యాత్మికత మార్గంలో ప్రయాణించాలి అంటే కుటుంబాన్ని వదిలేయాలంటారా?
కుటుంబాన్ని కాదు, మనసును వదిలేయాలి.
మనసును వదిలేయాలి. మనసును వదిలేయడం అంటే?
మనసులో ఉన్నటువంటి అరిషడ్వర్గ మనసే వదిలేస్తే అరిషడ్వర్గములు కూలిపోతాయి. అరిషడ్వర్గములు కూలిపోయినప్పుడు లోపల నువ్వు ఆత్మగా ఉంటావు. అక్కడ పరిపూర్ణమైన శాంతి, ఆనందం దొరికినప్పుడు బాహ్యంలో వెంపర్లాడదు మనసు. అంతకుముందు రిలయన్స్ అంబానీ గొప్ప, దేవాలయాలు గొప్ప, దేవుళ్ళు గొప్ప. ఇప్పుడు ఎవరూ గొప్ప కాదు నాకు. I am richest man in the world. నా దగ్గరే ఉంది ఒక బియ్యపు గింజ ఉంది, ఇది తీసుకోండి. ఇప్పుడు ఈ బియ్యపు గింజ బయట ఉన్నప్పుడు ఆ బియ్యపు గింజ అట్లాగే ఉంది, ఎవరిది చెప్పదు. ఇప్పుడు ఆ బియ్యపు గింజ తీసుకున్నప్పుడు మీ మనసు నాది అనుకుంది, ఇది అది ఎక్కడైనా దాచిపెడుతుంది, ఇది బయటే ఉంచుతుంది. నా బియ్యపు గింజ అనే తలపు లోపల ఉంటుంది, ఏర్పడిపోయింది. తర్వాత స్వప్నంలోకి వెళ్తుంది, నిద్రలోకి వెళ్తుంది. మరి గార్డెన్ నిద్రపోయినప్పుడు ఒక్క బియ్యపు గింజ అనే తలపు ఎవరికీ లేదు కదా, ఒక్క తలంపు లేదు కదా, ఒక్క ఆలోచన లేదు, ఆలోచన రహిత స్థితి కదా. అంత ఆనందం లోపల ఎందుకు దొరికింది అంటే ఆలోచన లేని స్థితి. అక్కడ నీకు భయమే లేదు. సముద్రాలు పొంగుతాయి, సూర్యుడు ముక్కలవుతాడు, పాములు కాటేస్తాయి, మిలిటరీ అంతా బాంబులు వేస్తారు మీద అని ఒక్క ఆలోచన కూడా నీకు అక్కడ క్రియేట్ చేయలేదు. అంటే ఆలోచన రహిత స్థితి. ఇదే తలపులు గుండు చేసుకో. ఎంటుకలు గుండు చేసుకున్నావు, ఎంటుకలు నిన్నేమి కొట్టట్లేదు, తిట్టట్లేదు, బాధించట్లేదు. నిన్ను బాధిస్తుంది తలపులు. పెళ్లి చేసుకోముందు తెలీదు భార్య, నాకు అనుకూలంగా ఉంటే ఇష్టము, నాకు అనుకూలంగా అయిష్టం అంతే. ఈ రెండు తప్ప మనసు చేసే డ్యాన్సు ఈ రెండే. ప్రపంచం ఎవ్వరికీ సుఖాన్ని ఇవ్వట్లేదు, దుఃఖాన్ని ఇవ్వట్లేదు. నా మనసే రాగము ద్వేషము, ఇష్టము అయిష్టం వల్లే సుఖ దుఃఖాలు అనుభవించిందని తెలుసుకున్నాను కాబట్టి ఆ మనసుకి నచ్చ చెప్పుకొని రోజుకు ఐదు గంటలు, పది గంటలు, పదిహేను గంటలు, ఇరవై గంటలు నచ్చ చెప్పి నచ్చ చెప్పి బాహ్యంలో పోకమ్మ అని లోపలే ఆనందం ఉంది. అందుకని ప్రతి మనిషి గాఢ నిద్రలో పొందే ఆనందం అనంతమైంది.
మరి ఆలోచన రహిత స్థితి అనేది ఎలా వస్తుంది? ఇప్పుడు ప్రాపంచికంలో ఉంటాం మేము, అంటే పిల్లలు, పెళ్ళి, కుటుంబం, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అమ్మ నాన్న, ఇలా రకరకాల ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు మీరు చెప్పినట్టు నా అనేది చాలా బాధిస్తూ ఉంటుంది. అంటే బయట ఎవరికైనా ఏమైనా అయితే మనం అంత రియాక్ట్ అవ్వం, బట్ నా అనేసరికి చాలా రియాక్షన్ వస్తుంది.
అంటే ఎంటుకలు కొట్టేయాలంటే బార్బర్ షాప్కి వెళ్ళాలి, తలపులు కొట్టేయాలంటే దేవుడు కూడా చేయలేడు. నువ్వు కొట్టేసుకో. ఈ తలంపు నాకు దుఃఖాన్ని ఇస్తుందా శాంతిని ఇస్తుందా అని విచారణ చేసి, నీ తలంపు దుఃఖాన్ని ఇస్తున్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసేసి ఆలోచన మార్చేసి ఆలోచన శాంతిగా మార్చుకో. ఇప్పుడు దున్నాన్ని తిట్టారు దీనికి, అంతకుముందు కోపం, ఇప్పుడు thank you, నా పీస్ని చెడగొట్టుకోను. అందుకే పీస్ is చాలా గొప్పది ఈ ప్రపంచం. ప్రపంచ కరెన్సీ అంతా పెట్టినా శాంతిని కొనలేదు.
అంటే ఇదంతా ఒక్క రోజులోనే అవుతుందంటారా?
అది నీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది.
అనుకుంటే ఒక్క రోజులో అయిపోతుందా?
అంతే, ఎన్లైట్మెంట్ అంటే అంతే.
అంటే ఇప్పుడు నేను అనుకుంటున్నా నాకు ఈ నా అనేది పోవాలి, నేను ఆలోచన రహిత స్థితిలోకి వెళ్ళిపోవాలి అనుకుంటున్నా,
అవును, తగ్గించుకో, అయిపోయింది. ఇప్పుడు నేను ఆత్మను, ఏ ఆలోచన నేను పట్టుకోను అనుకో.
అంతే. పట్టుకోమనుకున్నా సరే ఒక్కొక్కసారి తెలియకుండానే వస్తాయి కదా. ఇప్పుడు మీరు అన్నారు,
అందుకనే అందుకనే మళ్ళీ కామ్గా సైలెన్స్కి వెళ్ళిపోయి సాధన చేసుకోవాలి కొంత ఏకాంతంగా.
ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు అన్నారు నన్ను ఇప్పుడు దున్నా అంటే ఒకప్పుడు నేను ఫీల్ అయ్యేవాడిని, ఇప్పుడు నేను అవ్వట్లేదని.
నా ఏమైనా అసలు నేను కాదు కదా, నేను ఆత్మస్వరూపాన్ని అంతే. ఈ ప్రపంచంలో దేవాలయాల కన్నా గొప్ప, దేవుళ్ళ కన్నా, విగ్రహాల కన్నా గొప్ప, ఈ పంచభూతాల ప్రపంచం కన్నా ఈ దేహము సమానము. ఈ పంచభూతాల కన్నా గొప్ప ఉన్నది ఆత్మ గొప్పది, ఆత్మ కన్నా గొప్పది లేదు. ఉదాహరణకి రిలయన్స్ అంబానీ గారి దగ్గర, ఎలన్ మస్క్ దగ్గర ఎంతోమంది ధనం ఉంది. వాళ్ళ దగ్గర పది లక్షల కోట్లు, ఇరవై ఐదు లక్షల కోట్లు ఉంది మెలకువలో. ఇప్పుడు ఇది మెలకువలో వాళ్ళకున్నది, స్వప్నంలో వాళ్ళు పేదవాళ్ళు అవ్వచ్చు, కానీ మెలకువలోని వాళ్ళు ధనం. నాకు మెలకువలో ఏమీ లేదు, స్వప్నంలో నాకు తొంభై తొమ్మిది లక్షల కోట్లు ఒక్క గంటలో, నా ఒక్క నిమిషంలో ప్రాఫిట్ వచ్చింది స్వప్నంలో. నేను నిద్రపోయాను, కలలో నాకు అది నాకు నిజంగానే జరిగింది, నిద్రపోయాను. ఆయన మెలకువలో సంపద, నా కలలో సంపద, నేను నిద్రలోకి వాళ్ళ నిద్రలోకి తీసుకెళ్ళలేదు కదా. మరి మేలుకున్న తర్వాత ఆ వ్యవహారం చేస్తుంటుంది. ఆ వ్యవహారం చేసేటప్పుడు గాఢ నిద్ర పొందే ఆనందాన్ని అది మిచ్చేస్తుంది. అంటే తన దొంగతనం చేస్తుందన్నమాట. ఇప్పుడు ఒక దొంగ వచ్చి వాళ్ళ క్యాష్ని కొట్టేస్తే, లేకపోతే ఒక బంగారు లూటీ చేస్తే వాళ్ళ బాధపడతారు. కానీ నా ఆనందాన్ని ఈ కామం అనేది లూటీ చేసే దొంగ. గాఢ నిద్రలో ఏముంది? ఏమీ లేకుండా ఆనందంగా ఉన్నాను. పోని మరణించేటప్పుడు ఒక్క బియ్యపు గింజ ఒక రూపాయి ఎవరైనా తీసుకెళ్తారా వెంటనే శ్మశానానికి? మరి ఈ దేహం ఫిజికల్ బాడీ బూడిదవుతుంది కదా. అంటే తలపులే నిన్ను బాధిస్తుంది.
ఒక కారు కొనుక్కో, పది కార్లు కొనుక్కో, ఉన్నా యాక్సెప్ట్ చేయి, పోయినా యాక్సెప్ట్ చేయి. నువ్వు వచ్చినప్పుడు ఏం తేలేదు కదా తల్లి గర్భంలోకి, నిద్రలో ఏమీ లేదు కదా. కాబట్టి ఆ నిద్రలో పొందే శాంతికి ఇంపార్టెన్స్ ఇచ్చి వ్యవహారం చేసుకోండి. ఇప్పుడు ఇది వ్యవహారం చేస్తుంది కదా, నా పీస్ని వాడికి ప్లెడ్జ్ చేయండి. నేను ఎవరి కండిషన్లో బతకను, ఎవరికి కండిషన్ పెట్టను, ఎవరి ఆనందం వారి. నాకు లోపలే దొరికింది కదా, పద్నాలుగు భువనాల్లో దొరకని ఆనందం లోపలే దొరికితే ఇంకా బయట ఎవరు ఎత్తుక్కుంటారు? నిన్ను తీసుకెళ్ళి కంపెనీలో చైర్మన్ చేస్తే ఇంకెక్కడ జాబ్ చేస్తావు? నేను చైర్మన్ అయిపోయాయి కంపెనీకి. అదంతా అల్పము. ఇదే పంచభూతాలు, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇది జడ ప్రకృతి, అంటే అల్ప ప్రకృతి. ఎవరికి? లోపల ఆత్మని తెలుసుకున్న వాళ్ళకి. మీరు కూడా ఆత్మ అయ్యే ఉన్నారు, మీరు కూడా తెలుసుకుంటే ఈ పంచభూతాలకి మీ ప్రాపర్టీ, మనందరి ప్రాపర్టీ. అందరిలో ఉన్నది అంతర్యామి. ఏ గుళ్ళో దొరకదు, ఏది దొరకదు, విగ్రహాల్లో దొరకదు. ఆ విగ్రహాలు ఎందుకంటే నిగ్రహం కొరకు
ఇప్పుడు నేను ఎవరికి కండిషన్స్ పెట్టను, నాకెవరు కండిషన్ పెట్టక్కర్లేదు అన్నారు. అంటే అది స్వేచ్ఛ.
అంతే.
అంటే స్వేచ్ఛ అంటే ఏంటి? ఏ రకంగా అసలు స్వేచ్ఛ?
నా ఆనందం నేను ఎప్పుడు నేను ఆనందం ఉంటుంటే ఫ్రీడమ్ అంతే. స్వాతంత్రం బయట వస్తుంది, లోపల రాలేదుగా.
సంసారంలో ఉండేవారికి స్వేచ్ఛ ఎలా ఉంటుంది? ఇప్పుడు మీరు ఇందాక అన్నారు మాట్లాడుతూ,
అంటే హండ్రెడ్ పర్సెంట్ డిటాచ్మెంట్ ఉంటూ లోపల బయట అటాచ్మెంట్తో నటించు, నీ పీస్ పోదు. సినిమా యాక్టర్ నటిస్తారు కదా, అలా నటించు.
ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
ఎవరిని తీసుకో, ఎన్టీ రామారావు తీసుకో, చిరంజీవి గారిని తీసుకో, ఎవరిని తీసుకో. ఇప్పుడు చిరంజీవి గారు చెప్పులు కుడుతున్నారు. చెప్పులు కుడుతున్నప్పుడు ఆయన హీరోనే, కానీ చెప్పులు కుడుతున్నప్పుడు రోడ్డు మీద కుడుతున్నప్పుడు ఆయన చెప్పులు కుట్టిన నటిస్తున్నారే కానీ లోపల చెప్పులు కుట్టి ఆయన కాదుగా. ఆ పక్కన ఇంకో ఆయన చెప్పులు కుడుతూ ఉంటారు, ఆయన కూడా కొడుతుంటాడు చెప్పులు. కానీ ఆయన హీరోని తెలియదు, నేను చెప్పులు కుట్టుకుంటే కూలివాడిని అంటాడు. కానీ ఇప్పుడు ఇది కూడా రోడ్డు మీద చెప్పులు కుడుతుంది, కానీ నేను ఇక్కడ పరమాత్మ హయ్యెస్ట్ అనమాట, ఇంత మించి లేదు. అందుకని అందరూ మనం ఒకే ఆత్మస్వరూపంలో. నీ మీ డ్యూటీ మీ చేస్తున్నారు, ఆ కెమెరామెన్ ఆయన చేస్తున్నారు, చెప్పులు కుట్టే చెప్పులు చూస్తున్నారు. మనమందరం లోపల పరమాత్మ స్వరూపం గుర్తు పెట్టుకున్నప్పుడు మనకన్నా గొప్పవాడు లేదు, తక్కువ వాడు లేదు, కంపారిజన్ లేదు.
అయితే ఈ ఆధ్యాత్మిక మార్గం అనేది సంసారంలో ఉండే వాళ్ళకి ఏ రకంగా ఉపయోగపడుతుంది? ఎక్కడ ఎట్లా అసలు ఎలా ఉపయోగించుకోవాలి?
సంసారం బయట లేదు అసలు. సంసారం నువ్వు బయట ఎట్లా వదులుతావు? ఏముంది బయట? ఈ ప్రపంచం నిన్నేమీ చేయట్లేదు. నీ మనసులో ఆకర్షణే ప్రపంచం. నువ్వు ఏది ఆకర్షించేది మసైపోతుంది. ఏ దృశ్యం తత్మ. కానీ లోపల ఉన్న నేను సావులేనా. పంచభూతాలు జడం, అది దీని ఏమీ చేయలేదు. ఇప్పుడు పంచభూతాలు ప్రపంచం చేస్తే నన్ను కొనలేదు, ఈ భూమి అంతా నన్ను ఇచ్చిన కొనలేదు, ప్రపంచ కరెన్సీ కొనలేదు. మరి ఒకప్పుడు నాకు తెలియదు అజ్ఞానం. ఆ అరుణాచలం వెళ్ళింది, ఐదు రూపాయల బుక్ కొనుక్కుంది. రమణ మహర్షి కూడా నాకు గురువు కాదు, ఐదు రూపాయల బుక్తో హాయిగా.
ఒకవేళ ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఎవరైనా అడుగులు వెయ్యాలి అంటే అసలు మొదటగా వాళ్ళు ఎలాంటి ఆచరణ అనేది చేయాలి? అంటే ఇప్పుడు హ్మ్.
సత్కర్మలు, ధర్మ మార్గంలో ఉండాలి అంతే. ఏ మొత్తం మనసు కన్నింగ్ చేసిందో ఆధ్యాత్మిక ఫెయిల్ చేసేస్తుంది తప్పు చేస్తే.
సత్కర్మలు.
ఉదాహరణకు ఒక సీఎం గారు ఉన్నారు, ఆయన పక్కా రాష్ట్రానికి సీఎం కాదంతే. ఒక తల్లి తన కొడుక్కి కూతురుకో అల్లుడికి ఇయో పదవులు ఇవ్వచ్చు, ఎమ్మెల్యే పదవి, మినిస్టర్, ఎక్కడ అలా ఉద్యోగాలు కూడా ఇవ్వచ్చు. ఒక ఉద్యోగం వెయ్యి రూపాయలు లంచం తీసుకున్నట్టు తెలిస్తే ఎలా అయితే ఆ శాఖ చెప్పగానే సస్పెండ్ చేస్తారో, తన కూతురైనా కొడుకైనా అల్లుడైనా సస్పెండ్, భార్య అయినా సస్పెండ్ చేయాల్సింది పదవి నుంచి. అప్పుడు తాను గనక నిజమైన సీఎం అవుతాడు. ఒకవేళ వారు కూడా తప్పు చేసి ఇంద్రియం లోలుడై తప్పు చేసినప్పుడు ఆయన ఎవరికి లొంగిపోవాలి? ఆయన చేశాడు కదా తప్పు, ఆయనే రిజైన్ చేసేసి నా మనసుని జయించలేక తప్పు చేశాను రిజైన్ చేసి సీఎం పదవి నుంచి తప్పుకోవాలి. అప్పుడే నీకు మోక్షం సిద్ధిస్తుంది. కానీ లోపల ఇంత దోషం ఉన్నా కూడా చిత్తం మలినంగా ఉంటుంది. అందుకని అంతరాత్మే నాకు న్యాయమూర్తి. I'm justice in the world. నువ్వు ప్రపంచంలో ఎన్ని మంది వచ్చినా ఒక్క సెకండ్ అయినా నా థాట్ పది ఎగ్జామ్ చేసుకోవచ్చు.
మరి
మిలిటరీ మొత్తం, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్.
ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎలా అంటే, ఇప్పుడు ప్రాపంచికంలో ఉన్న మాకు ఎట్లా ఉంటుందంటే, ఈ మంత్ వచ్చేసరికి అమౌంట్ కావాలి, దీనికి ఇది కావాలి, దీనికి ఇలా కావాలి అని అంటూ ఉంటూ ఉంటుంది. మరి మీరు ఎలా సర్వే అవుతున్నారు?
నాకు అసలు డబ్బుతో ఖర్చు తగ్గింది కదా. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నా పదహారు పదిహేను లక్షలు ఇన్కమ్ పదిహేను లక్షలకి నేను యాభై అరవై వేలు ఇంటికి ఖర్చు ఉండేది. ఇప్పుడు నాకు యాభై రూపాయలు ఖర్చుతో బతుకుతున్నా కదా, అంతకన్నా కోటి రేట్లు ఆనందంగా బతుకుతున్నాను కదా. మరి ఆయన ఏంటి, రమణ మహర్షి ఏంటి, మరి ఇందిరాగాంధీ గారు ఎందుకు వచ్చారు? ఇలా వచ్చినా నాకేం అవసరం లేదే, ఎలన్ మస్క్ కానీ ఎవరు వచ్చిన లక్ష్మీదేవి అయినా నేను పూజ చేయను, అక్కర్లేదంట. నాకు కావాల్సిన డబ్బు కాదు, బంగారు నోట్లో పెట్టుకోను, పెట్టుకునేది అంటాను, అయిపోయింది.
అంతే.
నా ఆనందాన్ని చెక్కు చెదను నేను కదా. అందుకనే ఇవాళ పీస్ ఆఫ్ మైండ్ స్వామి అని అలా
ఎవరు మిమ్మల్ని ఏమన్నా ఎప్పుడు మీరు కదలని స్థితిలోనే ఉన్నారు.
అంతే. ఇప్పుడు మీరు అందరు కలిసి కొట్టినా కూడా నేను నవ్వుతుంటా, thanks అంట. అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరిసు. నా ఈ స్టా ఇక ఏదో స్థలాలు ఉన్నాయి, ఎన్నో షాప్స్ ఉన్నాయి, ఇక్కడ అద్దెలు ఇవ్వకపోతే వదిలేశాను, ఇంకా అద్దె ఇవ్వకపోతే ఆ షాప్ కూడా ఉచితంగా రిజిస్టర్ చేశాను. నా తలుపు పోయింది. ఇది నిజం అనుకో. ఉదాహరణకి పది లక్షల కోట్లు ఆస్తుంది, మరణించినప్పుడు ఆ తలుపు తీసుకెళ్ళింది పది లక్షల కోట్లు. ఆ తలుపు నీకు ఇస్తే ఎంత కొంటావు? తలుపు పది లక్షల కోట్లను కాగితం మీద రాసిస్తే కొనవు. అదే ఆ జుట్టు ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తారు. మరి ఏది గొప్పది? పది లక్షల కోట్ల తలంపు గొప్పదా, బయట ఉన్న గుట్టు అదే? మరి మరణించేటప్పుడు ఎవరు ఏం తీసుకెళ్ళలేదు? నేను రతన్ టాటా గారు ఏం తీసుకెళ్ళారు? ఒక నట్టు కూడా తీసుకెళ్ళేది. మంచి వ్యక్తే, మంచి పనులు చేశారు, కానీ అది ముక్తికి దారి కాదు కదా. మరి ఆయనలాగా జీవించరు కదా.
కాబట్టి నా జీవితం నాది. ఎప్పుడు హ్యాపీ.
అదే ముక్తి పొందాలంటే ఏం చేయాలి మరి?
మన ఏవ మనుష్యాణం కారణం బంధం. అటాచ్మెంట్ తొలగించుకొని డిటాచ్ అయిపోయినప్పుడు ముక్తి వస్తుంది. ఆ ముక్తి వచ్చినప్పుడు నువ్వు అందరినీ సమంగా ప్రేమిస్తావు. ఇప్పుడు కొంతమందిని ప్రేమిస్తావు, కొంతమంది ద్వేషిస్తుంటావు. ఇప్పుడు అప్పుడు రాగద్వేషాలు ఉండవు కదా. అప్పుడు సమంగా ప్రేమించినప్పుడు నీకు ఏది కావాలంటే వస్తుంది.
ఈ సమానంగా ప్రేమించడం అంటే?
అంటే ఆత్మని ప్రేమించటం, లోపల ఉన్న ఆత్మని ప్రేమించటం.
ఆత్మని ప్రేమించడం.
గుళ్ళల్లోకి వెళ్తారు, గుడిలో వెళ్ళేటప్పుడు గుడిలో విగ్రహాన్ని కదా చూసేది, వెళ్ళేది గుడిలో విగ్రహం పోతే పోదు కదా.
హ్మ్.
అట్లాగే ఈ దేహమే గొప్ప దేవాలయం. అందుకని కనకదుర్గ అమ్మవారు గుడి ఉంది, ఆ గుడి కన్నా ఇదే గొప్పది, ఇదే గొప్పది. మొన్న సీఈఓ గారు కూడా వచ్చారు, ఆయన కూడా అదే చెప్పాను. ఆ విగ్రహం కన్నా కూడా, లోపల రాయి కన్నా కూడా దీంట్లో ఆత్మ గొప్పది. దేహము ఒక రథము, ఇంద్రియములు గుర్రములు, మనసు పగ్గము, బుద్ధి సారథి, లోపల ఉన్నది సాక్షాత్ అంతర్యం. నన్ను నేను తెలుసుకుంటే మోక్షము, తెలియకుంటే బంధం. బంధము మోక్షం ఎంతసేపు ఉంది? కనురెప్ప కాలం అయిపోయింది.
అంతే.
ఆనందం మీకు ఎప్పుడు.
శాంతిని పొందాలి ఇప్పుడు. ఇప్పుడు మీరు ఎలా అయితే పీస్‌గా ఉన్నారో, అలా ఒక శాంతిని పొందాలంటే ఏదైనా ఒక మార్గం.
శాంతిని పొందాలంటే ప్రేమతో మాట్లాడుతూ నేర్చుకో. హర్ట్ చేయకండి ఎవరిని. వాళ్ళు హర్ట్ చేసినా కూడా మళ్ళీ మీరు పీస్గా మాట్లాడండి, చాలు. ఇంకేం.
ఆ హర్ట్ చేసినప్పుడు మనల్ని మనం ఒక్కొక్కసారి కోల్పోతూ ఉంటాం.
హర్ట్ చేసినప్పుడు వాళ్ళు మనకి ఎంతో బెటర్ అన్నమాట. ఈ బాడీ నేను కాదు కదా. ఇప్పుడు ఈ బాడీ ఇప్పుడు చేపలు అన్నా అనుకో, మంచినీళ్ళు అన్నా అనుకో, దున్నా తాగంటే నేను తాగేస్తాను, తీసుకోను వాళ్ళ మాట. ఎద్దు తాగంటే తాగేస్తాను. ఇప్పుడు తీసుకొచ్చేవ్వండి పంది తాగండి అంటే తాగేస్తుంటాను. నేను వాళ్ళ మాట రిసీవ్ చేసుకోలే. అంటే వాళ్ళ చేత తిట్టకుండా నేను ఆపలేను, కానీ నా మనసు రిసీవ్ చేసుకోవద్దంటే రిసీవ్ చేసుకోదుగా. రిసీవ్ చేసుకున్నప్పుడు లోపల ప్రింట్ ఎట్లా పడుతుంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఎంతో మేలు చేస్తున్నారు తిట్టి కూడా. నాకు ఎగ్జామినేషన్ అన్నమాట. ఆ తిట్టు తిడితే, ఈ దేహాన్ని తిడితే ఎంతో గొప్పవాళ్ళు, నీకు మేలు చేసినట్టే. అదే భగవాన్ చెప్తారు, ఎవరైతే ఈ దేహాన్ని తిడతారో అతను నీకు మిత్రుడు.
ఓకే.
ఎందుకంటే ఈ దేహమే నాకు శత్రువు, చచ్చిపోయే శరీరం నేను అనుకోవటమే శత్రువు, చావని ఆత్మ నేను కాబట్టి ఈ దేహం నేను అనుకుంటూ శత్రువు. ఈ శత్రువునికి ఎవరైతే హింసకు పెడతారో వాళ్ళు నాకు మిత్రులు. కాబట్టి ఎవరైతే ఈ దేహాన్ని తిడుతుంటారో వాళ్ళు నాకు మిత్రులు గుర్తు చేశారు. కాబట్టి అందరూ శత్రువు లేదు, మిత్రులు లేదు. ఈ ప్రపంచం అంతా నేర్చుకోవటానికి ఉంది. ఈ ప్రపంచం అంతా గురుస్వరూపమే. ఎక్కడ ఏదున్నా నేర్చుకోవచ్చు. కానీ నా శాంతిని మటుకు నేను భగ్నం చేసుకో. ఇప్పుడు అన్ని డబ్బులు పోయినా కూడా దరిద్రం పోయింది అన్న తలపులు లేవు కదా ఇప్పుడు, హాయిగా జగమంతా నా కుటుంబం.
దేశం లేదు, ఆ కాలం లేదు, ఎంతోమంది ముస్లిము, హిందూ, ఏం మతాలు లేవు కదా. చీమ దోమ అందరూ ఒకటే కదా. ఇదే సమప్రేమ.
అంటే ఈ మార్గంలో నడవడం అనేది సులభమే అంటారా?
ఇష్టమైనప్పుడు ఏదైనా సులభమే. పెళ్లి చేసుకునేవాడికి ఒక సాధారణ అమ్మాయిని ఇచ్చినా ఇష్టపడతాడు. అదే పెళ్లి నిశ్చయం వద్దనుకోండు, రంభకి కోటి రేట్లు అందగత్తి చచ్చి అంటాడు మనసు అంతే. బ్రాందీ తాగాలనుకో ఒక వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కుంటాడు. ఇప్పుడు బ్రాందీ నాకు అలవాట్లేదు కాబట్టి ఒక సీసా ఇచ్చి ప్రపంచ కరెన్సీ నేను ముట్టుకోను. ఇప్పుడు ప్రపంచ కరెన్సీ ఒక పదవి ఇచ్చినా నేను ముట్టుకోను. ప్రపంచ కరెన్సీ మొత్తం ప్రపంచం ఇచ్చిన ఒక స్త్రీని నేను పెళ్లి చేసుకోను, అవసరం లేదు. లోపల ఆనందం దొరికింది కదా. అన్ని ఆనందాలు లోపల దొరికినప్పుడు బయట ఎందుకు వెళ్తాం? నీకు మైసూర్ ప్యాలెస్ ఇచ్చి లోపల అన్ని భోగాలు ఏర్పాటు చేస్తే బయట గుడిసెలకి వెళ్ళి ఎందుకు అడుక్కుంటాం? ఇవి బయట అంతా అడుక్కోవటం అంతా బెగ్గింగ్. నా శాంతి పాడు చేసి బయట అడుక్కున్న సీఎం పదవులు, పిఎం పదవులు, లక్ష కోట్లు, కార్లు అవన్నీ కాపాడుకోవటానికి సంపాదించేప్పుడు దుఃఖం, అలజడి, పోయేటప్పుడు హాయిగా వెళ్ళటానికి దుఃఖమే. మరి ఇప్పుడు ఉన్న బంధాలన్నీ కూడా మరణించేటప్పుడు నీ వెంట రావు కదా. కాబట్టి నీ మనసు చెప్పుకో, ఓ మనసా ఈ ఏది నా వెంట రాదు, అది ఉన్న ఆనందంగా ఉండు, శాంతిగా ఉండు, పోయినా శాంతిగా ఉండు.
ఆల్ the time మనలో ఒక అవేర్నెస్ అనేది ఉండాలి ఖచ్చితంగా.
నీలో మనలో కాదు, నా ఎప్పుడు అవేర్నెస్ ఉండాలి.
అదే నాలో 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 ఒక అవేర్నెస్ ఉండాలి.
అదేంటి? ఆత్మ ఆనందము. నేను ఆనంద స్వరూపాన్ని అంతే. నాకు జన్మమరణం లేని ఆత్మను, నేనే దైవం హండ్రెడ్ పర్సెంట్. కృష్ణుడు కాదు, రాముడు కాదు, బుద్ధుడు కాదు. వాళ్ళ దేహాల్లో ఏది ఉందో ఈ దేహంలో కూడా అదే నేను. అదే who am I self enquiry.
Okay. అంటే ఈ లైఫ్లోని అటాచ్మెంట్, డిటాచ్మెంట్ రెండు కూడా ఉంటే మనం ఖచ్చితంగా
డిటాచ్మెంట్ ఉండు హండ్రెడ్ పర్సెంట్ లోపల detachment, hundred percent attachment బయట పెట్టుకో.
detachment బయట పెట్టుకోవాలి.
ఉదాహరణకి సినిమా యాక్టర్కి పెళ్ళి అవుతుంది.
ఓకే.
పెళ్ళి అయిన తర్వాత ఆమె భర్తతో చక్కగా వెళ్తుంది. యాక్సిడెంట్లో లేకపోతే చంపేస్తారు భర్తని. చచ్చిపోయినప్పుడు ఈ చెల్ల చేతి కట్టి గాజులు పగలగొడతారు. ఆ శవాన్ని తీసుకెళ్తుంటారు. ఏడుస్తుంటుందా? కళ్ళ నీళ్ళు. ఆ కెమెరా తీయని ఏముంటుంది? మళ్ళీ చేతి కట్టుకొని నవ్వుకుంటుంది. అట్లా ఉండగలిగితే ఈ ప్రపంచం నిన్ను బాధించదు. ఏ వస్తువు బాధించదు, ఏ వ్యక్తి బాధించదు. మనం మళ్ళీ ఆ షూటింగ్ అయిపోయినా మళ్ళీ ఆమె నటి వెళ్ళిపోతుందిగా కారులో. మరి పెళ్ళప్పుడు కూడా అట్లాగుందిగా, లోపల ఇన్నర్లో హ్యాపీగా ఉంది, నటించింది. అలాగే చచ్చిపోయినా కూడా నటించింది దుఃఖం, అక్కడ సంతోషం నటించింది. ఆమె ఎప్పుడు శ్రీదేవి శ్రీదేవి, ఎన్టీ రామ ఎన్టీ రామ, చిరంజీవి చిరంజీవి, బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు, అమితాబ్ బచ్చన్ అమితాబ్. వాళ్ళప్పుడు లోపల తన సహజ స్థితిలో ఉంటూ నటిస్తారు. అలాగే మనం ఆత్మస్వరూపులు. ఆత్మకి సుఖ దుఃఖాలు తాకం, చావు పుట్టుకలు తాకు, గ్రహాలు తాకు, యముడు కూడా తాకలేడు. అటువంటి ఆత్మస్వరూపం.
అంటే ఇప్పుడు మేము కూడా నటిస్తున్నాం అనేది తెలుసుకోవాలి.
నటించాలి, నటిస్తున్నాం కాదు, నటిస్తున్నప్పుడే నీకు ఆనందం ఉంటుంది, లేకపోతే దుఃఖం వస్తుంది.
నటించాలి, నటిస్తున్నాం. ఓకే, నటించాలి.
అంతే కదా.
జీవితంలోనే నటించాలంటారు.
అంతే. హండ్రెడ్ పర్సెంట్ ఇన్నర్లో డిటాచ్మెంటు. భర్త ఉండొచ్చు, పెళ్ళి ఉండొచ్చు, ఇప్పుడు జాబ్ ఇవి ఐదు నిమిషాల్లో సస్పెండ్ అనొచ్చు, ఓకే అంటారు అంతే. అప్పుడు నీ పీస్ పోదుగా. కావాల్సిన పీస్ కోసం కదా బతుకుతుంది మనం.
అంతే.
ఆ పీస్ ఎందుకు తాకట్టు పెట్టాలి? అంతే. కోటి రూపాయలు పట్టు చీర కట్టుకో, వంద రూపాయలు నేత చీర కట్టుకుంటాము
బట్టలు ప్రధానం అంతే, శాంతి ప్రధానం.
అంతే. శాంతి ప్రధానం, బట్టలు కాదు. అదైనా కాలిపోతుంది. సౌందర్య శరీరం కాలిపోయింది, అందరి శరీరాలు కాలిపోయినాయి, శ్రీదేవి శరీరం కాలిపోయింది, ఆ చీరలను కాల్చేశారు. ఒక దేహానికి ప్రపంచంలో చీరలన్నీ కట్టిన అందంగా ఉంటుంది చీరలు, కానీ అందమైన దేహమే మస్ అయిపోతుంది. మరి అందమైన మా ఆత్మ ఏంటి? సౌందర్యం, ఆత్మ సౌందర్యం. ఆత్మకి చావు లేదు.
చాలా చక్కగా చెప్పారంటే హండ్రెడ్ పర్సెంట్ లోపల డిటాచ్మెంట్తో ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ బయట అటాచ్మెంట్ ఉన్నట్టు ఉండాలి.
ఇప్పుడు నా భార్య ఉంది, కొడుకు ఉంది, కూతురు ఉన్నారు, ముప్పై మంది ఇప్పుడు చచ్చిపోతారు అంతే. నాకు ఇది స్వప్నంతో సమానం. ఇప్పుడు ఇంకోటి, ఇందాక స్వప్నం అని ఇచ్చాను కదా, మెలకువలో ఏదైతే సంబంధ బాంధవ్యాలను, వస్తువులు, వ్యక్తులు. ఉదాహరణకి ఇప్పుడు మీకు మెలకువలో ఒక లక్ష రూపాయలు ఉంది, బీరువాలో పెట్టారు, పడుకున్నారు, నిద్రపోయారు, లేచి చూస్తే ఆ లక్ష రూపాయలు లేవు, దొంగలు ఎత్తుకుపోయారు, కిటికీ పగిలి ఉంది. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతారు. మళ్ళా ఆ కేసులో దొరికింది, ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చి పెట్టేశారు. మళ్ళా మరుసటి రోజు పడుకున్నారు, మీరు మెలకు లక్ష అక్కటాగుంది, కలలో ఏం చేశారంటే మీ దగ్గర వంద కోట్లు ఉంది, వంద పెద్ద ఫ్యాక్టరీకి మీరు వంద కోట్లు లోపల పెట్టేశారు, పెద్ద గెస్ట్ హౌస్ కదా. ఆ మళ్ళా చూస్తే వంద కోట్లు పోయింది. పోయేటప్పటికి బాధపడ్డారు. మళ్ళా కలలోకే పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పారు, కలలోనే వంద కోట్లు వచ్చింది, నవ్వుకున్నారు, కోర్టుకి వెళ్ళారు, పో కలలోనే. మరి మెలకులో లక్ష రూపాయలు దొంగతనము రావటము, కలలో వంద కోట్లు పోవటం రావటము, ఇది ఇది నిజమే, అప్పుడు అది నిజమే కదా. మరి నిద్రపోయినప్పుడు ఏది? కాబట్టి ఇది స్వప్నమే, అది స్వప్నం అని నీ మనసుకి ఇచ్చుకున్నప్పుడు స్వప్నంగా చూస్తే వంద కోట్లు స్వప్నంలో పోతే, లక్ష రూపాయలు మెలుకులు పోతే నాకేంటి? ఈ ప్రపంచం అంతా స్వప్నమని నేను చూస్తున్నప్పుడు మెలకువలో ప్రపంచం ఉన్నది, స్వప్నంలో లేదు. గార్డెన్ నిద్రలో మెలకు ప్రపంచము, స్వప్న ప్రపంచం లేదు. మరి గార్డెన్ నిద్రలో ఎవరున్నారు? ప్రపంచం లేకపోయినా నేను ఉన్నాను. అంటే ప్రపంచానికే ఓనర్ని, I am boss, my property is world, అందరికీ అదే. కాబట్టి ఇప్పుడు ఈ భూమి అంతా నాదేని మనం అనుకుంటున్నాం, నాకు లేదనుకో అంగుళం కూడా. కాబట్టి భూమి ఎవరికి చెప్పదు, బాడీ నీదని చెప్పదు, ఇంద్రియాలు నీదని చెప్పదు, ప్రాణం నీదని చెప్పదు, మనసు చెప్పదు. కానీ మనసు నేను కాదు, అంటే నేతి నేతి. కాబట్టి ఏదైతే ఉందో అది నీ సహజ స్థితి, భగవంతుడు అంతర్యామి, దానికి చావు లేదు. అంటే నువ్వు ఎంత గొప్పదానివో, నీ మనసు నిన్ను ఎంత పేదదాన్ని చేస్తుందో చూసుకో. ఎక్కడో యాభైలకో ఎంకరికి పనిచేస్తుంది. నేను ప్రపంచ కరెన్సీ అంతా పనిచేయను.
తెలుసుకున్నాను కదా. పోనీ ఈ దేహానిక ఏదో దొరుకుతుంది జగమంతా, నాకు ఎన్ని లక్షల మంది అంత పెడతా, అదేముంది, కంచం లేదు, గ్లాస్ లేదు, స్పూన్ లేదు, చెప్పులు లేవు, సబ్బు లేదు, హాయిగా ఏం ఎత్తుక్కుంటాను? చచ్చిపోయేది నా వెంట ఏం రాదు కదా. అందరూ చచ్చిపోయేదాకా దాచుకుంటున్నారు, ఏడుస్తూ పోతున్నారు, వదిలేసిపోతారు. నేను బతుకున్నప్పుడే వదిలేసాను.
అందరూ చనిపోయేటప్పుడు వదిలేస్తే బతుకున్నప్పుడే వదిలేయాలి.
అంతే అంతే కదా, వదిలేసుకున్నాను. అది నేను ఇంకోళ్ళకి చెప్పను. మళ్ళీ వదిలేయమంటే ఎలా బతకాలి, మళ్ళీ క్వశ్చన్స్ వస్తాయి. నేను వదులుకున్నాను అంతేగా. ఇప్పుడు ఎవరో గుడ్డ లేదు, గుడ్డ తెచ్చిచ్చారు, ఇటు ఎవరో ఎవరో కప్పారు అంతే వచ్చి.
అంటే ఇప్పుడు మీరు నటించమన్నారు కదా అని చెప్పి ఎలా ఉంటుందంటే బయటకి ప్రేమ లేకపోయినా ప్రేమ ఉన్నట్టు నటించి
అట్లా కాదు, నటించడం అంటే అట్లా కాదు నేను చెప్పేది. ఒక వస్తువు కొనుక్కున్నావు, హట్ చేశారు, దాన్ని అట్లాగే తప్ప ఎవరినో నేనంటం కాదు. ఎవరన్నా అంటే పక్కనే వదిలేసేయండి అంతే. నటించటం అంటే అది ఎలా వస్తుందంటే, ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు, ఇది నటన అని అనుకో అంతే తప్ప నువ్వు అనుకో, వాళ్ళు అనుకోలే, వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు అంతే. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదన్న, అది తిరిగి వస్తుంది అంతే.
శ్వాస మీద ధ్యాసతో మనకి నిజంగానే జీవన్ముక్తి అనేది అవుతుందా?
శ్వాస మీద ధ్యాస తాత్కాలికంగా ఒక ఆలోచన నుంచి డైవర్ట్ చేయటానికి శ్వాస ఉపయోగపడుతుంది. మళ్ళా శ్వాస అయిపోగానే మళ్ళా నీ ఆలోచనలు ముసురుకుంటాయి. శ్వాస పైన కోటి జన్మలు పెట్టినా నీకు ముక్తి రాదు. మనోలయం, గాఢ నిద్రలో ప్రతి మనిషి మనసు నిద్రపోతుంది, దాన్ని మనోలయం అంటారు. గాఢ నిద్రలో ప్రతి ఒక్కళ్ళు ముక్తులే. ఎంతసేపు? నిద్రపోయిన టైంలోనే, మెలకువలోనే ఆ మనసుని, లయమైన మనసుని ధ్వంసం చేయాలి, నాశనం చేయాలి. ఆ నాశనమైన మనసే ముక్తి. కాబట్టి ఈ ప్రపంచంలో బంధము మోక్షము నీకు ఎవరు విట్రా, మన ఏవ మనుష్యాణం కారణం బంధ మోక్ష. బంధానికి కానీ ముక్తికి కానీ లోపల ఉన్నది కాబట్టి విశ్వంలో ఎక్కడా నీకు లేదు. ప్రపంచం మొత్తం ఇవ్వచ్చు నీకు, కానీ అది బంధమే. కాబట్టి నీకు ఆలోచనారహిత స్థితికి వెళ్ళటమే ముక్తి.
అంటే బుద్ధుల వారు కూడా శ్వాస మీద ధ్యాసతోనే ఆ స్థితికి వెళ్ళారు అని అంటారు.
అంటే అది ఏం చేశారు ఎవరికి తెలుసు చెప్పండి. ఒక్కోళ్ళు రకరకాలుగా చెప్పుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు రమణ మహర్షి కూడా శ్వాస మీద ధ్యాస చేశారని పటాలు పంచుకున్నారు. ఆయన ఎప్పుడు చెప్పాల. నీలో నేనను తొలి తలంపు ఎక్కడి నుంచి పుట్టుతున్నదో చెప్పాడు అంతే తప్ప చెప్పలేదు. మరి నేను అది పట్టుకున్నాను, పట్టుకున్నా నాకు తొందరగా అయిపోయింది అంతే. కాబట్టి మనసులో తలపులు జీరో అవ్వాలి మెలకువలు. తలలు బోడులైనా తలపులు బోడులవునా, తలపులు గాఢ నిద్రలో నువ్వు ముక్తుడివే, మెలకులో తలపులు జీరో చేసుకో, ముక్తి. అందుకనే శ్వాస మీద చేస్తా ఎల్కేజీ యూకేజీ లాంటిదే, పూజ కూడా అటువంటిదే, జపం కూడా అటువంటిదే, నామస్మరణ అటువంటిదే. చివరికి నామం నామం చేసేవాడు కూడా మనసులో నామి నామం చేసేవాడు మాయమైపోవాలి. అప్పుడు నామి మిగులుతాడు. అప్పుడు ఆత్మ నిజమైన దేవుడు.